రా, రండి.
మీరు తీసుకోండి.
డ్రెస్తో పాటు పడుతున్నారు.
మనం కావాలంటే ఇటు తిరుగుదాం, అది కూడా వస్తుంది.
మనమే. కరువు కరువు.
ఓకే సార్, ఇది ఏపీ ట్రాన్స్కో డిపార్ట్మెంట్. ఇది వచ్చేసి 220/132/33 KV సబ్ స్టేషన్. ఇది జిల్లా మొత్తానికి కలిపి మొత్తం అంతటికి డిస్టిక్ అంతా కలిపి ఇక్కడ నుంచే విద్యుత్ సరఫరా జరుగుతుంది. ఈ 220 కేవీల నుంచి 130 కేవీ, 130 కేవీల నుంచి 33 కేవీ, 33 కేవీల నుంచి 11 కేవీ ఇండస్ట్రీస్కి కానీ అగ్రికల్చర్ వాళ్ళకి కానీ మొత్తం అంతా డిస్టిక్ వైడ్ ఇక్కడ నుంచే సరఫరా అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏదన్నా మరమ్మతులు చేయాలంటే దగ్గర దగ్గర 10 to 12 hours అంతరాయం ఉంటుంది. అలాంటి అంతరాయం లేకుండా హాట్లైన్స్ టెక్నిక్ అని వీళ్ళు హాట్లైన్స్ వింగ్ అనమాట, కర్నూలు నుంచి వస్తారు. హాట్లైన్స్ వింగ్ ఈ విధంగా లైవ్లో ఉన్నప్పుడు అంటే సప్లై ఉంటుంది కానీ రైతులకు కానీ ఇండస్ట్రీస్కి కానీ అంతరాయం లేకుండా హాట్ లైన్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ చేసుకుని ఇక్కడికి వచ్చి లైవ్లో చేస్తారన్నమాట. అక్కడ చేస్తున్నారు చూడండి, 132 కేవీ అంటే 132 into 1000, 132 kilo volts విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. అలా ప్రవహిస్తున్నప్పుడు వీళ్ళు హాట్ లైన్స్ వాళ్ళు ఏం అంతరాయం లేకుండా అక్కడ జంపర్స్ ఇవ్వడం కానీ రెక్టిఫై చేయడం కానీ అలాంటి మరమ్మతులు చేస్తుంటారు. సో ఈ విధంగా రైతులకు కానీ ఇండస్ట్రీస్కి కానీ అంతరాయం లేకుండా హాట్ లైన్స్ వాళ్ళు చేస్తున్నందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈయన హాట్ లైన్స్ ఏడీ గారు, వాళ్ళ విద్యుత్ సిబ్బంది స్టాఫ్, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఏడీ గారు, ట్రాన్స్ఫార్మర్స్ ఏడీ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో అంతా విద్యుత్ అంతరాయం లేకుండా రైతులకు ఇండస్ట్రీస్కి, ఇక్కడ రైల్వే వాళ్ళు కూడా ఉన్నారు, రైల్వే ఫీడర్స్కి వాళ్ళెవరికి అంతరాయం లేకుండా హాట్ లైన్స్ వాళ్ళ సహకారంతో మరమ్మతులు సాగిస్తున్నాము.
Thank you.